ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మధ్యకాలంలో మతి భ్రమించిపోతున్నదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఎన్నికల ముందు తన గొప్పలు తాను చెప్పుకుంటూ 175 సీట్లకు 175 మనము గెలుస్తామనేటువంటి పరాక్రమవంతుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలు తగిన గుణపాఠంతో కేవలం 11 సీట్లు మాత్రమే పరిమితం చేసినందువల్ల, అందులో తనకు ప్రతిపక్షం హోదా కూడా లేకుండా కేవలం ఒక ఎమ్మెల్యే పదవిని మాత్రమే ఇచ్చారనేటువంటి ఒక సంకల్పంతో, బాధతో ఇతను ఏం మాట్లాడుతున్నాడో ఇతనికి అర్థం కాకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. నేను రాష్ట్రంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే నెంబర్ 1 సీఎం అని చెప్పుకుంటున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గు శరం లేకోకుండా కనీసం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 45 రోజులు లేదా 50 రోజులు పూర్తి కాకనే ఈ రాష్ట్రంలో ఎన్నో రాక్షస పాలన మొదలైంది. హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దొంగతనాలు మొదలైపోయినాయి. ఇంతకంటే ఘోరం ఏదీ లేదు. రాష్ట్రపతి పరిపాలన కావాలని కోరుతున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా మీడియా ముందుకొచ్చి సిగ్గు శరం లేకుండా రాష్ట్రపతి పరిపాలన కోరుతున్న జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నీ పరిపాలనలో నువ్వు చేయించిన హత్యలు, అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు కనీసం ఎంతో అతలాకుతలం చేసినటువంటి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను అధోగతి పట్టించేటటువంటి ఆ రోజుల్లో నీకు గుర్తులేవా జగన్మోహన్ రెడ్డి? ఏమి ఏ అన్యాయం చేస్తున్నారనేటువంటి తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి మెజార్టీని, తెలుగుదేశం పరిపాలన చేస్తున్నటువంటి ఎదుతను, పెడుతున్న సంక్షేమ పథకాలను, ఇస్తున్నటువంటి పథకాలను ఓరవజాలలేక నీ ముసిరి కన్నీరు కారిస్తే ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను, నీ ప్రభుత్వాన్ని, నీ నాయకులను నమ్మే అంత పరిస్థితులు ఎవరూ లేరు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఏమాత్రం చిత్తశుద్ధున్నా నీవు కనీసం అసెంబ్లీ సమావేశాల్లోకి వచ్చి అక్కడ వచ్చి కూర్చొని సమస్యల మీద మాట్లాడినటువంటి దొమ్మ ధైర్యం లేకుండా నీవు బయట పోయి లేనిపోని నిందలు నెప్పనములు పెట్టండి ఎంతో కృషితో ముందుకెళ్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే హక్కు, అర్హత నీకు లేదు జగన్మోహన్ రెడ్డి గారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఒకసారి ఎలక్షన్లో కోడికత్తి డ్రామా ఆడావు, బాబాయ్ గారిని చంపి ఎలక్షన్ చేసుకున్నావు. నిన్నకు మొన్న 2024లో తన కన్న తల్లినైన మీ అమ్మగారిని చంపి ఎలక్షన్ చేయాలనేటువంటి సానుభూతి పెంచుకొని ఎలక్షన్ చేయాలనేటువంటి సమయంలో ఆమెకు ప్రాణరక్షణ కోసము ఇంటెలిజెన్స్ వాళ్ళు సంకేతాలు ఇస్తే ఆమె లండన్కు పారిపోయింది. అది కూడా అబద్ధం సారా? జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎన్ని కపట నాటకాలు ఆడినా, మీరు ఎంత ఇదులు చేసినా మిమ్మలను, మీ మనస్తత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మేటువంటి ప్రసక్తే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఏ మాత్రము చిత్తశుద్ధున్నా మీరు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళండి. అక్కడ ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వారిని, పాలకపక్షాలను చేస్తున్న తప్పు లేదంటే నిలదీయండి, అడగండి, విమర్శించండి. అక్కడ పోరాడితే లేదు మీకు ఏదైనా మంచి సలహాలు సూచనలు ఇస్తే దాన్ని బట్టి పాలక పక్షంలో ఉన్నవారు కూడా మీకున్నటువంటి హక్కును మీరు పోరాడగలిగితే దాన్ని సర్దిద్దుకొని ఒక మంచి అవకాశాన్ని అయినటువంటి అవకాశాలను మీరు అసెంబ్లీలో కూడా అడుగుపెట్టలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి మీకు ఆ ముఖం లేనటువంటి పరిస్థితుల్లో మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పెట్టాలి రాష్ట్రపతి పరిపాలన? ఎందుకు పెట్టాలి అంటే ఏమన్నా రేపొద్దున రాష్ట్రపతి ఏమన్నా అవుతారనుకుంటున్నారా మీరు? మీకు కేవలం రాబోయే 2029లో పులివెందుల నుంచి కూడా ఘోరాతి ఘోరంగా ఓడిపోతున్నారనేటువంటి భయం మీకు చుట్టుకున్నది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం తల ఎత్తుకొని తిరగలేని పరిస్థితి అయిపోయినది అనేటువంటిది ఏదో ఒకటి మాట్లాడాలి. రాష్ట్రపతి పరిపాలన, రాష్ట్రపతి పరిపాలన ఏం చూసి చేస్తున్నారు? మీకు పాలకపక్షం ఏం తప్పు చేస్తున్నారు? మీరు ప్రతిపక్ష హోదా లేనటువంటి మీరు రాష్ట్రపతి పరిపాలన కోరుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కపట నాటకాలు మాని నీవు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకపోతే రాబోయే రోజుల్లో నిన్ను పులివెందుల ప్రజలే నీకు కనీసం పులివెందుల సీటు కూడా దక్కోకుండా చేస్తారని చెప్పేసి వేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.